Hi friends, welcome back to our channel S R S Properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చి ఒక ఓల్డ్ హౌస్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి వెస్ట్ నార్త్ కార్నర్ వస్తుంది, సారీ వెస్ట్ సౌత్ కార్నర్ వస్తుందండి. అంటే పడమర దక్షిణం కార్నర్ వస్తుంది. దీని కొలతల వివరాలు ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి ముప్పై ఎనిమిది ఉంటుందండి, లోతు వచ్చి యాభై ఐదు ఉంటుందండి, విడ్త్ వచ్చి థర్టీ ఎయిట్, లెంత్ వచ్చి ఫిఫ్టీ ఫైవ్ ఉంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది సత్యనారాయణపురానికి చాలా నియర్గా ఉంటుందండి. సత్యనారాయణపురం మెయిన్ రోడ్డు ఉంటుంది కదండి, సత్యనారాయణపురానికి చాలా నియర్ బై ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఈ వెస్ట్ సౌత్ కార్నర్ అండి. మంచి కొలతలతో ఉందండి. టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ ఇది మొత్తం. ఇది రెండు వందల ముప్పై గజాలు. ఇది మార్టిగేజ్ లోపకే లోపే వస్తుందండి. టూ థర్టీ కాబట్టి మనకు సెట్ బ్యాక్స్ వదలాల్సిన అవసరం ఉండదండి. మంచి లొకేషను, కార్నర్ బిట్ కాబట్టి మనకి మరి బాగుంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చి సత్యనాపురం చాలా దగ్గరగా వస్తుంది, నియర్ బై ఉంటుంది. దీని కొలతలు ముప్పై ఎనిమిది యాభై ఐదు ఉంటుంది. రెండు వందల ముప్పై గజాలు. గజం డెబ్బై వేలు ప్రైస్ చెప్తున్నారండి. Per square yard seventy thousand చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.